బ్రిటిష్ పాలకులను ఈ దేశం నుండి తరిమి కొట్టడానికి జరిగిన స్వాతంత్రోద్యమ పోరాటంలో మహాత్మా గాంధీజీ పాత్ర ఎంతో గొప్పది అని సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపారి అసోసియేషన్ అధ్యక్షులు, తెలంగాణ జైగౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, తెలంగాణ సామాజిక ఉద్యమకారుడు పంతంగి వీరస్వామి గౌడ్ కొనియాడారు. బుధవారం మహాత్మా గాంధీ 155వ జయంతిని పురస్కరించుకుని సూర్యాపేట జిల్లా కేంద్రంలోని మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి మాట్లాడారు. అహింసా పద్ధతిలో దేశానికి స్వాతంత్రం తీసుకురావడంలో గొప్ప పాత్ర పోషించిన మహోన్నత వ్యక్తి గాంధీజీ అని గుర్తు చేశారు.
ఈరోజు 155వ గాంధీ జయంతి సందర్భంగా రియల్ ఎస్టేట్ ఆధ్వర్యంలో సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఇక్కడికి రావడం జరిగింది. మరి గాంధీ మహాత్ముడు సత్యము, అహింస అనే మార్గాన్ని ఎంచుకొని మరి మన దేశానికి బ్రిటిష్ కబంధ హస్తాల నుండి మన దేశానికి స్వాతంత్రాన్ని తీసుకొచ్చిండు. మరి ఆ మహనీయుడు ఆయన యొక్క త్యాగాలు, ఆయన యొక్క సత్యం, అహింస అనేది మన భారతదేశం ఉన్నంత వరకు కూడా మనం మర్చిపోలేము. మరి ఆయన యొక్క శాంతితోనే ఈనాడు మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా శాంతి, అహింస అనేతోనే మరి పరిపాలన కూడా అందించాలని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. ఎంతోమంది అమరులు దేశానికి స్వతంత్రం తెచ్చినప్పటికీ గాంధీ మహాత్ముడు అనే వ్యక్తి ఆదర్శమూర్తి. ఆయన సత్యము, అహింస అనే మార్గాన్ని ఎంచుకొని దేశానికి స్వతంత్రం తీసుకొచ్చిండు. కావున ఆ ఆదర్శమూర్తిని నేటి యువతరం అంతా కూడా అదే ఆయన యొక్క ఆలోచనల్ని, ఆయన యొక్క భావాలని నేటి తరం యువత స్ఫూర్తిగా తీసుకొని దేశానికి పరిపాలన అందించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఎంతోమంది మరి నేటి సమాజంలో ప్రతి వారికి సమాజంలో ఉద్యమాల పట్ల కానీ, పోరాటాల పట్ల కానీ మంచి నడవడికతోని విద్య, ఈ అలా చదువు అనేదే చాలా ప్రాముఖ్యత. ఆ చదువు అనేది కూడా చదువుకొని మరి వాళ్ళ గొప్ప వాళ్ళ యొక్క చరిత్ర పాఠ్యాంశాల పుస్తకాలు చదువుకొని నేటి తరాలు ఆ మహనీయులను తలుచుకుంటూ ఈ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి ప్రతి ఒక్కరిని కూడా తలుచుకొని ఉండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.